పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఆచరించే ముస్లిం సోదరులకు ఇచ్చే ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్లో మంత్రి పొంగులేటి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామసహాయం రఘురాంరెడ్డి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. ఈ ఇఫ్తార్ దావత్లో నియోజకవర్గంలోని సుమారు పదిహేను వందల మందికి పైగా ముస్లిం సోదరులు, మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ముస్లిం సోదరులు రంజాన్ మాసం భక్తి శ్రద్ధలతో గడుపుతారని అన్నారు. మైనారిటీల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు.
శుభాకాంక్షలు తెలుపుతూ, ముస్లిం సోదరులంటేనే కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, వారి దీవెనలతోనే గతంలో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో రావటం జరిగింది. మతాలకు అతీతంగా అన్ని మతాల ప్రజలు కలిసిమెలిసి ఉండాలని మంచి ఉద్దేశంతో ఆ అల్లాని పవిత్రమైన ఈ రంజాన్ మాసంలో ఒక్క పొద్దు ఉండి పూజిస్తారో, ఆ అల్లాని ప్రార్థిస్తారో తప్పకుండా అల్లా వారి కోరికలు ఈ రాష్ట్ర ప్రజలకే కాదు ఈ దేశ ప్రజలకు కూడా నెరవేరే విధంగా బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.